Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 74వ భాగం. నీ నుండి తప్పించుకోలేను, అలా అని మనసు చంపుకొని నీతో కాపురము చేయలేను. నాకు శవానికి పెద్ద తేడా లేదు. నీ ఇష్టం వచ్చింది చేసుకో, నేనడ్డు చెప్పను అంటూ కళ్ళు మూసుకుంది నేత్ర. ఆమె భుజం నుండి పైటను పక్కకు జరుపుతున్నవాడు కాస్త తన మాటలకి ఆమె కళ్ళ నుండి జారుతున్న కన్నీటికి చెయ్యి అచేతనంగా మారిపోగా జరిపిన పైటని యథాస్థానంలో ఉంచేశాడు. నా ఇష్టం వచ్చింది చేసుకోవడానికి నీ పర్మిషన్ అవసరం లేదు నేత్ర. నువ్వు అడ్డు చెప్పినా చెప్పకపోయినా నాకు కావాల్సింది నేను చేసుకోగలను. కానీ శవంతో అయినా కాపురం చేసే పరిస్థితికి నేను ఇంకా దిగజారలేదు అని సైడ్కి ఉన్న ఆమె మొహాన్ని దగ్గరికి లాక్కోవడంతో మసక కళ్ళల్లో కళ్ళు తెరిచింది నేత్ర. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక నీ ఇష్టానికి వదిలేస్తానని మాత్రం అనుకోకు. అప్పుడు ఎప్పుడు ఎప్పుడు ఒకే మాట, నువ్వెప్పుడు నా పంజరంలో బందీవే. నా అంతటా నేను మెడపట్టి నిన్ను గెంటే వరకు అడుగు కూడా బయటికి పెట్టలేవు, మైండ్ it అని విసురుగా ఆమె ఫేస్ని తోసేసి కార్ కీస్ తీసుకుని బయటికి వెళ్ళిన అరవింద్ డైరెక్ట్గా స్టెల్లా ఇంటి ముందు ఆగాడు. డోర్ బెల్ మోగడంతో ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్న స్టెల్లా ఉలిక్కిపడి నేను తర్వాత కాల్ చేస్తానంటూ కాల్ కట్ చేసి డోర్ ఓపెన్ చేసింది. అరవింద్, నువ్వా? ఇంకెవరనుకున్నావు అంటూనే లోపలికొస్తుంటే డోర్ క్లోజ్ చేస్తూ నిన్నేగా వచ్చావు, మళ్ళీ రావనుకున్నాలే. నీకు ఆల్రెడీ చెప్పాను కదా, రావాల్సిన పరిస్థితి వస్తే ఎప్పుడైనా వస్తానని అంటూనే క్రాకరీలో ఉన్న ఫుల్ బాటిల్ తీసుకుని ఆపకుండా తాగుతున్నాడు. తనెంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడో పూర్తిగా అర్థమై సైలెంట్గా ఉండిపోయింది స్టెల్లా. బాటిల్ మొత్తం ఖాళీ అయ్యాక దాన్ని నేలకేసి కొట్టి సోఫాలో కూర్చున్నాడు. అతని పక్కనే కూర్చుని అతని చెక్కిలిని నిమురుతుంటే ఆమె మెడవంపుల్లో తల పెట్టుకుని కళ్ళు మూసుకున్న అతని కనుపాపల్లో కన్నీళ్లతో ఉన్న నేత్రరూపం కలవరపెడుతుంది. ఏమైంది? నోట్లో నుండి మాట కూడా రాక మూగబోతే ఏం లేదన్నట్టు తలూపి కళ్ళు కూడా తెరవకుండానే ఆమె ఒళ్ళో జాగిరిపడి కళ్ళు మూసుకున్నాడు. ఎందుకిలా బాధపడతావు అరవింద్? నిన్ను సంతోషపెట్టడానికే కదా నేనుండేది అని బాధపడకు అంటూ అనునయంగా చెప్తూ అతని నుదుటిన ముద్దు పెడుతుంటే thank you Stella, thank you so much. Nikki, నిజంగానే అన్నయ్య వదిన గొడవ పడుతున్నారా? చూస్తుంటే అలానే అనిపిస్తుంది. మరి నిన్న నువ్వేదో చేస్తానన్నావు, ట్రై చేశాను కదా, కానీ వాళ్ళు అలానే ఉన్నారంటే మనమేం చేస్తాం? వైఫ్ అండ్ హస్బెండ్ మ్యాటర్లోకి మూడో మనిషి ఎంటర్ అవ్వడం మంచిది కాదు. అంటే వాళ్ళు ఎప్పుడూ అలానే ఉంటారా? బావ సంగతి తెలియదు కానీ అక్క ఇలాంటివి చాలా బాగా హ్యాండిల్ చేస్తుంది. నువ్వేమీ ఫీల్ అవ్వకు. నేనేం ఫీల్ అవ్వట్లేదు, ఎందుకంటే వదిన గురించి నాకు బాగా తెలుసు. తను చాలా తెలివైంది, ఎలాంటి గొడవనైనా చాలా తేలిగ్గా సాల్వ్ చేస్తుంది, నీలాగా కాదు అనగానే ఏదో ఏమరపాటులో ఉన్న నిక్కి ఆ అవునవును అని ఏంటి అని తన వైపు చూస్తే, నిజమేగా, చిన్నదానికి కూడా చాలా కంగారు పడిపోతావు, పెద్ద టెన్షన్ పార్టీవి నువ్వు అని నవ్వుతుంటే, నన్ను అంత మాట అంటావా నిన్ను అంటూ తనని పట్టుకోవడానికి పరిగెట్టింది.
ఏ అన్వి ఆగు అంటూ తన వెనకే పరిగెత్తాడు నిక్కీ. తనని తప్పించుకుంటూ ఇల్లంతా పరిగెడుతూ పిల్లర్ వెనక్కి వెళ్ళి దాక్కుంది అన్విత. చుట్టూ ఎక్కడా తను కనిపించకపోవడంతో ఏ అన్వి ఎక్కడున్నావు అంటూ చూస్తుంటే పట్టీలు వేసుకున్న తన పాదాలు పిల్లర్ చాటున అందంగా కనిపిస్తున్నాయి. నవ్వుకుని ఇక్కడ లేనట్టుంది, ఎక్కడికెళ్ళింది అని తనకి వినిపించేలా చెప్పి సైలెంట్గా ముందుకొస్తుంటే ఎటువంటిది చప్పుడు లేకపోవడంతో వెళ్ళిపోయాడని నెమ్మదిగా వెనక్కి తిరిగిన అన్వితని ఇప్పుడు ఎక్కడికెళ్తావు అంటూ ఆమెను వాల్కి లాక్ చేశాడు. ఊహించని విధంగా షాక్తో బిగుసుకుపోయింది అన్విత. ఏంటి, నేనొక టెన్షన్ పార్టీనా? హా, నాకలా అనిపించింది. మరి నువ్వేంటో, నీకంటే ఇంకొంచెం ఎక్కువ టెన్షన్ పార్టీని అనగానే గట్టిగా నవ్వేశాడు నిక్కీ. అతని నవ్వుతో తను జత కలిపింది అన్విత. అవును, మొన్నేంటి నా గురించి చదువయ్యాక ఆలోచిస్తానన్నావు? అప్పుడు మాత్రం ఎందుకు, పెళ్లి చేసుకుని పిల్లల్ని కన్నాక ఆలోచించు, అప్పుడు మా ఆయన ఒప్పుకోడేమో కదా అంటుంటే ఆ మాటకి కొంచెం బాధగా అనిపించి, నువ్వు నన్ను మర్చిపోయి హ్యాపీగా ఉన్నా నేను మాత్రం నీకోసం ఒంటరిగానే మిగిలిపోతా అంటుంటే అతను చూపిస్తున్న ప్రేమకి మనసంతా సంతోషంతో ఉరకలు వేస్తుంది అన్వితకి. 18 ఏళ్ల పడుచు ప్రాయంతో అప్పుడే విచ్చుకుంటున్న కొత్త అందాలతో తన కంటికి పసిడి బొమ్మలా కనిపిస్తున్న అన్విత మొహాన్ని చూస్తూ లక్కపడితలా చిన్నగా ఉండే చెర్రీ పండ్లలా ఊరిస్తున్న పెదవుల్ని తెలియకుండానే వాటి కోసం ముందుకు వంగబోయాడు. అతన్ని తోసేసి పరిగెత్తుతున్న అన్విత అడుగులు ఎదురుగా తననే సీరియస్గా చూస్తున్న అరవింద్ని చూడగానే భయంతో బొమ్మలా బిగుసుకుపోయింది. వెనకే వస్తున్న నిక్కి అరవింద్ని చూసి పక్కకి తప్పుకున్నాడు. ఏమైంది, ఎందుకలా పరిగెడుతున్నావు అంటూనే వెనక్కి చూసిన అరవింద్కి అక్కడెవ్వరూ కనిపించకపోవడంతో, అది ఏం లేదన్నయ్యా, దాహంగా ఉంటే వాటర్ కోసం వస్తున్నా. సరే వెళ్ళు అనడంతో తనలా వెళ్ళిపోగానే రూంలోకెళ్ళిన నిక్కి కూడా హమ్మయ్యా అని ఊపిరి తీసుకున్నాడు. ఆ రోజు నుండి అరవింద నేత్రల మధ్య మాటలే కరువైపోయాయి. అరవిందైనా నేత్రని అప్పుడప్పుడు మాట్లాడించడానికి చూస్తున్నాడు. కానీ నేత్ర పూర్తిగా అరవింద్ని దూరం పెట్టేసింది. ఎంత అతని గురించి పట్టించుకోకూడదు అనుకున్న ప్రతి క్షణం అరవింద్ మరొకరితో ఉండడమే కళ్ల ముందు కనిపిస్తూ ఆమె మనస్సుని మరింత మెలిపెడుతుంది. మరోవైపు అరవింద్ ఇంట్లో ఉన్నంతసేపు తన రూమ్ నుండి బయటికి రాకుండా, లేదంటే ఒంటరిగానే అతని ముందు తిరుగుతున్న అన్విత అతను అలా బయటికి వెళ్ళగానే నిక్కీతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ హాలిడేస్ని ఎంజాయ్ చేస్తుంది. నెమ్మదిగా నిక్కీ మీద ఉన్న ఇష్టం ప్రేమగా చిగురు తొడుగుతుంది కూడా. తన బాధను దేవుడి ముందు చెప్పుకోవడానికి గుడికి బయలుదేరిన నేత్రని సెక్యూరిటీ వాళ్ళు ఆపేశారు. నేను గుడికెళ్ళాలి. సారీ మేడం, సార్ మిమ్మల్ని ఎక్కడికి పంపొద్దన్నారు. ఆయనతో నాకు అనవసరం, నేను వెళ్ళాలి అంటూ వెళ్ళబోతుంటే, ప్లీజ్ మేడం, సార్కి ఒకసారి చెప్పి ఓకే అంటే అప్పుడు వెళ్ళండి. కోపంగా నేనెవ్వరికీ చెప్పాల్సిన అవసరం లేదు అంటుండగానే ఆఫీస్కి బయలుదేరిన అరవింద్ కార్ డోర్ ఓపెన్ చేసి నేత్రని చూశాడు.
అతన్ని చిరాగ్గా చూసి తల పక్కకి తిప్పేసింది నేత్ర. సెక్యూరిటీ, ఏమైంది? మేడం గుడికి వెళ్తున్నారంట సార్. తన వైపు ఒకసారి చూసి, కారెక్కు, నేను డ్రాప్ చేస్తాను. అతని వైపు కోపంగా చూసి అక్కర్లేదు అని విసురుగా చెప్పి లోపలికి వెళ్ళిపోతుంటే తను అడుగు కూడా బయటపెట్టడానికి వీల్లేదు, జాగ్రత్త అని వెళ్తున్న నేత్రకి వినపడేలా వార్నింగ్ టోన్తో చెప్పాడు అరవింద్. తల మాత్రం వెనక్కి తిప్పి కోపంగా ఒకసారి చూసి వెళ్ళిపోయింది నేత్ర. కన్నింగా నవ్వుతూ, నేను బయటికి గెంటితే తప్ప నీకు నువ్వుగా ఈ ఇంట్లో నుండి బయటికెళ్ళలేవు నేత్ర అనుకుని కారెక్కాడు అరవింద్. ఇదే టైంకి టెంపుల్లో నేత్ర కోసం చూస్తుంది లలిత. ఏంటిది, నేత్ర ఈరోజు గుడికి రావాలి కదా, ఇంతవరకు రాలేదేంటి? కొంపదీసి ఈరోజు రాదా అనుకుంటుంటే, లలిత ఎవరికోసమైనా చూస్తున్నావా అన్న ప్రకాష్ గొంతుకు భయంతో వెనక్కి తిరిగింది. మీరా, మీరేంటండి ఇక్కడ? పని మీద ఇంటికెళ్తుంటే మన కారు కనిపించి నువ్వు వచ్చావని అర్థమై వచ్చాను. అలాగా, అవును, ఎవరికోసం ఎదురు చూస్తున్నట్టున్నావు? అలాంటిదేమీ లేదండి, కాకపోతే రెగ్యులర్గా నాతో పాటు గుడికొచ్చే వాళ్ళు ఎవ్వరూ కనిపించట్లేదు, అదే చూస్తున్నాను. సైడ్కి చూస్తూ, నమ్మమంటావా? అదేంటండి అలా అంటారు? ఏమోలే, ఈ మధ్య నీ నోరొకటి చెప్తుంటే నీ కళ్ళు మరొకటి చెప్తున్నాయి. పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగానే కనిపించినట్టు అందరినీ తొక్కైనా పైకి రావాలనుకునే మీ కళ్ళకి నేను కూడా అలానే కనిపిస్తున్నానేమోలేండి. ఎంతైనా ఈ మధ్య నా మీద మీకు ప్రేమ తగ్గిపోయింది. చచా, అదే మాట డియర్, నువ్వంటే నాకెంత ప్రేమో నీకు తెలియదు.